Hi hello welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ముందుగా అందరికీ I wish you very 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 happy new year అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోయింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి ఎంటర్ అయిపోయాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అనేది కొంతమందికి హ్యాపీగా, కొంతమందికి బాధగా గడిచిపోయింది. మొత్తం నా లైఫ్లో కూడా చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. So starting two thousand twenty ఫోర్లో ఫస్ట్ ఒక త్రీ మంత్స్ ఎప్పుడైతే గురుకులాలో వన్ is to one result వచ్చిందో అప్పుడు హ్యాపీ. వన్ is to వన్లో విత్ హెల్డ్ అని కనిపించగానే కష్టాలు మొదలైనవి. అంటే ఆ గురుకుల జాబ్ని సాధించుకోవడానికి చాలా చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. సో ఒక త్రీ ఫోర్ మంత్స్ చాలా కష్టపడ్డ తర్వాత మళ్ళీ జాబ్ రావడంతో మళ్ళీ happy. So two thousand twenty త్రీలో మొత్తం ప్రిపరేషన్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మొత్తం రిజల్ట్స్, మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. సో అక్కడే గురుకుల రావడం, గ్రూప్ ఫోర్ వెరిఫికేషన్, మళ్ళీ డిఎస్సి. సో మొత్తానికి అయితే చాలా చాలా హ్యాపీగా గడిచిపోయింది. సో హ్యాపీగా గడిచిపోయిన వాళ్ళందరూ ఉద్యోగ జీవితంలోకి ఎంటర్ అయిపోయారు. ఓకే. సో ఎవరైతే ఇంకా ఉద్యోగానికి దగ్గరలో ఉన్నారో, ఒకటి రెండు మార్కులతో, హాఫ్ మార్క్స్తో జాబ్ కోల్పోయి వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మాత్రం ఎటువంటి డిసప్పాయింట్ చెందాల్సిన అవసరం లేదు. ఇంకా నోటిఫికేషన్స్ ఉన్నాయి, టైం మన చేతుల్లోనే ఉంది. సో ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ ఉండండి. యాక్చువల్లీ ఈ నిన్నటి నుండి నేను నా ప్రిపరేషన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే కొంచెం ఫోన్ స్ట్రక్ అవ్వడం వల్ల వీడియోస్ అయితే, అంటే ఎక్కువ మెమరీ ఉంటే అది అప్లోడ్ అవ్వట్లేదు. సో పార్ట్స్గా చేసి అదైతే నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీడియోస్ అయితే చూడండి. అంటే ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందంటే, నిజానికి నాలాంటి హౌస్ వైఫ్ చాలామంది ఉన్నారు. అంటే టాలెంట్ ఉండి కూడా ఇంట్లో వాళ్ళకి, అంటే ఈ మిడిల్ క్లాస్ బ్రతుకులు ఎలా ఉంటాయంటే, నిజానికి మనం పుడితే రిచ్ అయినా ఉండాలి, లేదంటే పూర్ అయినా ఉండాలి. ఇప్పుడు మనం చాలామంది మిడిల్ క్లాస్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫ్యామిలీ కోసం చాలా సాక్రిఫైస్ చేస్తారు. ఇప్పుడు అమ్మా నాన్నల కోసమని తొందరగా పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ తర్వాత భర్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తమామలు, పిల్లలు వీళ్ళని చూసుకోవడంలోనే మన లైఫ్ అయిపోతుంది. అంటే మనకి ఎన్ని అంబిషన్స్ ఉన్నా, మనకి ఎంత టాలెంట్ ఉన్నా ఒక్కొక్కసారి నిరూపించుకోవడానికి టైం రాకపోవచ్చు. సో ఇప్పుడు మంచిగా నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని ఒకవేళ నిజంగా చదవాలని కోరిక ఉన్న వాళ్ళు మాత్రం మీలో మీరే ప్రిపేర్ అవుతూ టైంని వేస్ట్ చేసుకోకండి. అంటే ఇంట్లో వాళ్ళ హెల్ప్ తీసుకోండి అని నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే, మీరు ఆల్రెడీ నా జర్నీ వీడియోని చూసే ఉంటారు. నా జర్నీ ఎప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయిన ఫోర్లో నాకు జాబ్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఒక లెవెన్ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. ఆ డిగ్రీతోనే నేను ఎన్నో ట్రై చేయొచ్చు, బట్ వెళ్ళలేకపోయినా. పెళ్ళైంది కాబట్టి ఆగిపోవాల్సి వచ్చింది. సో ఎవరైతే అట్లా ఆగిపోయిందో మనది మనం రీస్టార్ట్ చేసుకొని చదువుకుంటే చాలా టైం పడుతుంది. అయితే నేను మన కమెంట్ ఒక సిస్టర్ కమెంట్ చేసింది, మే నేను ఎవరి హెల్ప్ లేకుండా జాబ్ కొట్టానని. నిజం, ఎవరి హెల్ప్ లేకుండా జాబ్ కొట్టినంటే చాలా చాలా సంతోషం. కానీ ఆమె పాపం ఆ జాబ్ కొట్టడానికి ఎన్ని ఇయర్స్ కష్టపడిందో కదా. ఇప్పుడు నన్ను చూడండి, ఒక ఎన్ని నేను ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ ఒక వన్ ఇయర్ టైం అంటే పెద్ద టైం ఏం లేదు. వన్ ఇయర్లో సెటిల్ అయ్యారంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో ఆ టూ త్రీ మంత్స్ మన అమ్మ వాళ్ళ హెల్ప్, అత్తమ్మ వాళ్ళ వాళ్ళ హెల్ప్ తీసుకోవడం తప్పులేదు. చాలామంది ఫాలో అయితా ఉంటారు. డ్రీమ్ ఐఏఎస్ ఫర్ బిగినర్స్ అని ఒక సిస్టర్ ఉంటుంది. పాపం ఆ సిస్టర్ ఎంత కష్టపడుతుందంటే, తనని చూస్తే చాలామందికి మోటివేట్ అయితది. ఎవరైతే హౌస్ వైఫ్ ఉన్నారో ఆ ఛానెల్‌లో చాలామంది ఆ సిస్టర్‌ని చూసి మోటివేట్ అయితున్నారు. ముందుకెళ్తున్నారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు. కానీ ఆ సిస్టర్‌కి ఎంత నాలెడ్జ్ ఉన్నా, ఎంత చదవాలన్నా, ఉద్యోగం రావాలని తపన ఉన్నా, పాపం ఆ సిస్టర్ ఎప్పుడు చేసినా కూడా ఇంట్లో పనులు చేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి, అవన్నీ చేసుకొని యూట్యూబ్ వీడియోస్ చేసి చదువుకుంటూ ఉంటే తనకి టైం సరిపోవట్లేదు. అవునా? సో, నేనేం చెప్తున్నా అంటే తను సిక్స్, సెవెన్ ఇయర్స్ నుండి కంటిన్యూషన్ ప్రిపరేషన్‌లో ఉన్నప్పటికీ జాబ్స్‌కి కొంచెం కొంచెం దూరంతోనే జాబ్ మిస్ అయితుంది. తనకి టాలెంట్ లేక జాబ్ రావట్లేదు. చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనో, ఒకటి రెండు మార్కుల వల్లనో, ఓపెన్ కేటగిరీ అవ్వడం వల్లనో తను జాబ్ మిస్ అవుతుంది. అవునా? సో, నేనేం చెప్తున్నా అంటే మనం కూడా ఆ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల జాబ్‌కి దూరమై సంవత్సరాలు సంవత్సరాలు వేస్ట్ చేసుకోవడం కన్నా, ఒకవేళ గనుక ఎవరైతే జాబ్ కొట్టాలనుకుంటున్నారో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్‌లో గనుక జాబ్ కొట్టలేకపోతే మళ్ళీ నోటిఫికేషన్స్ ఎప్పుడొస్తాయో చెప్పలేం. ఇయర్ ఇయర్ జాబ్ క్యాలెండర్ ఇస్తా అని అంటున్నారు గానీ చాలామంది అట్లనే చెప్తారు. మనం ఆల్రెడీ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చూసినాం. ఎప్పుడో ఒకసారి నోటిఫికేషన్స్ వచ్చినాయి. చాలామందికి జాబ్ రావడానికి కూడా నోటిఫికేషన్స్ లేకపోవడమే చాలా కారణం. అంటే ఏజ్ బారైపోయి మనం చూసినట్టయితే చు- చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎగ్జామ్స్ రాయడం జరిగింది. మధ్యలో ఎగ్జామ్స్ లేక అందరూ చాలా సతమతం అయిపోయారు. ఇప్పుడు ఇయర్ ఇయర్లీ పడుతుందా అంటే చెప్పలేం. సో, ఉన్న అవకాశాన్ని మనం ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. ఎప్పుడో వచ్చే అవకాశం కన్నా ఇప్పుడు ఓన్‌గా ప్రిపేర్ అయితా, మళ్ళీ పడ్డప్పుడు చూద్దాం అనుకోకుండా ఈ అవకాశాన్నే తుది అవకాశంగా భావించి ఈ అవకాశాన్ని ఎట్లాగైనా చేజిక్కించుకోవాలి. అంటే పోస్టులు ఉంటాయో ఉండయో అని అనుమాన పడకండి. ఒక్క పోస్ట్ ఉంటే డెఫినెట్‌గా అది ఓపెన్‌లోనే ఉంటది. ఏ కేటగిరీ జాబ్ అయినా, ఏ మీరు ఏ జాబ్‌కైనా ప్రిపేర్ అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ డిపార్ట్మెంట్‌లో ఒకటే జాబ్ ఉందంటే అది ఓపెన్‌లో ఉంటది కాబట్టి మీరు ఎట్లా ప్రిపేర్ అవ్వాలంటే ఓపెన్‌లోనే కొట్టాలి అని ప్రిపేర్ అవ్వాలి. అంటే మీరు అనుకోవచ్చు మీకు రిజర్వేషన్ ఉంది కదా! మీరు రిజర్వేషన్‌లో కొట్టిరంటే నాకు గురుకుల ఓపెన్‌లోనే వచ్చింది. డీఎస్సీ ఓపెన్‌లోనే వచ్చింది. ఆహ్, ఆహ్, గ్రూప్ ఫోర్ గురించి అయితే నాకు తెలీదు. అంటే జూనియర్ అసిస్టెంట్ వచ్చింది కాబట్టి మరి అది రిజర్వేషన్‌లో వచ్చిందా? ఓపెన్‌లో వచ్చిందో తెలీదు కానీ ఈ రెండు జాబ్స్ అయితే నాకు ఓపెన్‌లోనే వచ్చినాయి. సో, ఓపెన్‌లో కొట్టాలి అని టార్గెట్ పెట్టుకొని గట్టిగా చదవండి. ఓపెన్‌లో మిస్ అయినా రిజర్వేషన్‌లో రావచ్చు. సో, హెల్ప్ అయితే తీసుకోవడం మర్చిపోకండి. హెల్పు ఆహ్, హెల్ప్ తీసుకుంటేనే జాబ్ వస్తదా? హెల్ప్ లేకుంటే జాబ్ రాదంటే హెల్ప్ లేకుంటే కూడా జాబ్ వస్తది. కానీ కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అంటే స్టెబిలిటీ ఎక్కువగా ఉండాలి. పిల్లల్ని, హస్బెండ్‌ని, అత్తమామల్ని, మళ్ళీ మన చదువుని ఇవన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలంటే మనం చాలా మెంటల్‌గా, ఫిజికల్‌గా రెండిట్లో స్ట్రాంగ్ ఉండాలి. యాక్చువల్‌గా చెప్పాలంటే నేను ఫిజికల్‌గా చాలా వీక్. ఎక్కువ అసలు వర్క్ చేయలేను. కొంచెం వర్క్ చేస్తేనే అలసిపోతా. అందుకే నేనైతే హెల్ప్ తీసుకున్నా. ఒకవేళ మీరు గనుక ఫిజికల్‌గా, మెంటల్‌గా నేను స్ట్రాంగ్‌గా ఉన్నా, నేను చేయగలుగుతాను అంటే మీరు ఎవరి హెల్ప్ లేకుండా చేసుకోండి. కానీ ఫిజికల్‌గా గానీ, మెంటల్‌గా ఎక్కడో ఒక దగ్గర డీలా పడుతున్నా, నా వల్ల అవ్వట్లేదు అన్నప్పుడు మాత్రం ప్లీజ్ మీలో మీరు డిసప్పాయింట్ అవ్వకండి. డీమోటివేట్ అవ్వకండి. చదువుని ఆపకండి. ఎవరో ఒకరు హెల్ప్ చేసుకొని మీ సిట్యుయేషన్‌ని వివరించండి. పాపం కొంతమంది హౌస్ వైఫ్స్ రిప్లై ఇస్తున్నారు. ఎలా అంటే వాళ్ళకి చదవాలని ఉంది. బట్ ఇంట్లో సపోర్ట్ లేదు. సో, నాకు వేరే వేరే ఆలోచనలు, నెగెటివ్ థాట్స్ వస్తున్నాయంటే, దయచేసి హౌస్ వైఫ్స్ ఎవరు కూడా నెగెటివ్ థాట్స్ పెట్టుకోవద్దు. జాబ్ ఒకటే జీవితం కాదు. జాబ్ లేకుండా కూడా మనం చాలా చాలా విధాలుగా బ్రతకొచ్చు. మనకున్న డిఫరెంట్ డిఫరెంట్ టాలెంటెడ్స్‌ని యూజ్ చేసి ఏదో ఒక సెక్టార్‌లో అయితే మనం డెవలప్ కావచ్చు. ఒక జాబ్ వస్తేనే సక్సెస్ అయినట్టు కాదు. జాబ్ కాకుండా కూడా సక్సెస్ కావచ్చు. సో, ఎవరైనా ఇట్లా నెగెటివ్ థాట్స్ వస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. మీ పిల్లల గురించి ఆలోచించండి. మీ హస్బెండ్ గురించి ఆలోచించండి. మీ కుటుంబం గురించి ఆలోచించండి. అమ్మ లేకుండా పిల్లలు నిజంగా బ్రతకలేరు. వాళ్ళ లైఫ్‌ని ఒక్కసారి ఊహించుకుంటే మీకు జన్మలో ఎటువంటి నెగెటివ్ థాట్స్ అయితే రావు. సో, చదవడానికి ట్రై చేయండి. చదవడానికి వీలు కాకపోతే అస్సలు ఫ్రస్ట్రేట్ అవ్వకండి. ఎవరైనా హెల్ప్ చేస్తారు అనిపిస్తే అడగండి. అసలు సహాయం చేయడానికి కూడా మాకెవ్వరు లేరు, నన్నెవరు చూసుకోరు అన్నప్పుడు జస్ట్ let it అంతే, వదిలేయండి. మీ పిల్లల మీద కాన్సంట్రేట్ చేయండి. మీ పిల్లల్ని మంచిగా పెంచండి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉన్న రంగాలలో ఏదో ఒకటి ఫోకస్ చేయండి. కానీ నాకు చదవడం అవ్వట్లేదు, చదవడం అవ్వట్లేదు, నెగెటివ్ థాట్స్ తెచ్చుకొని ఫ్రస్ట్రేషన్‌కి లోనై హస్బెండ్ మీద చిరాకు పడడం, పిల్లల మీద చిరాకు పడడం ఇలాంటివి మాత్రం ప్లీజ్ చేయొద్దు. ఇంకొకటి వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుంటేనే జాబ్ వస్తది లేకపోతే లేదా అంటే, జాబు మనం చదివిన దాని మీద డిపెండ్ అయిపో ఉంటది. ఎందుకంటే నేను చాలామంది మన గురుకుల గాని చూసాను. చాలామంది చిన్న చిన్న పిల్లలు ఉన్న ఆహ్, మదర్సే వాళ్ళ ఇంట్లో గాని, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో గాని, అమ్మ వాళ్ళ ఇంట్లో గాని పాపను గాని, బాబుని గాని వదిలిపెట్టి కోచింగ్‌కెళ్ళి. సో, అందులో ఎంతమంది సక్సెస్ అయ్యారంటే మనం చెప్పలేం. సో, ఎవరైతే పర్ఫెక్ట్‌గా ప్లాన్ చేసుకొని చదువుతారో, అంటే మనకి ఎవరు ఎంతమంది ఎన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చినప్పటికీ, ఎవరు సపోర్ట్ చేయకపోయినప్పటికీ అల్టిమేట్‌గా జాబ్ ఎవరి మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే, మనం చదివే చదువు, మనం వేసుకున్నటువంటి టైమ్ టేబుల్, మనం ఆహ్, ఆ వే ఆఫ్ రివిజన్ ఎట్లా రివిజన్ చేసినాం, ఎగ్జామ్‌లో ఎట్లా ప్రజెంటేషన్ చేసినాం. సో, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి ఎగ్జామ్‌ని క్రాక్ చేయడానికి. సో, వాటి మీద మీరు గ్రిప్ పెంచుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా అండి. ఇదే అండి ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. అంటే ఒక ఒకవేళ మీకు ఆ ప్రిపరేషన్ వీడియో త్రీ పార్ట్స్‌గా చేయడం చాలా క- అంటే ఇబ్బంది అనిపిస్తే సారీ అండి. ఫోను ప్రాబ్లమ్ వల్ల అయితే నేను అలా చేయాల్సొచ్చింది. ఆహ్, ఇంకొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొక కామెంట్ ఏమొచ్చింది అంటే, మేడం నేను చదవాలని అనుకుంటున్నాను. బట్ చాలా డిస్కరేజ్ చేస్తున్నారు. ఈ డిస్కరేజ్‌మెంట్ వల్ల నేను చేయలేకపోతున్నానంటే, డిస్కరేజ్ చేసేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు. నా జర్నీలో కూడా చెప్పిన. నేనేమనుకున్నా ఎట్లైనా ఒక గవర్నమెంట్ జాబ్ కొట్టాలి కాబట్టి ఏం సిలబస్ రాదు. నాకు ఏ సబ్జెక్ట్ అనేది నాకు తెలుసు. వేరే వాళ్ళకి తెలీదు కదా! అక్కడ ఏ సబ్జెక్ట్ క్లాస్ జరిగితే అదే క్లాస్ వినాలని లేదు. ఆ క్లాస్ మనకొచ్చినప్పుడు మనం ఆ టైంలో వేరేది చదువుకోవాలి. టైంని కూడా మేనేజ్ చేసుకోగలగాలి. సో, అట్లా ప్లాన్ చేసుకొని చదువుకున్నా. ఎవరేమన్నా నేను పట్టించుకోలేదు. సో, మీరు కూడా ఏం పట్టించుకోకండి. నే- ఇప్పుడు నెగటి- ఇప్పుడు నేను క్లాసెస్ చెప్పండంటే పాపం బయో సైన్స్ వాళ్ళకి ఆహ్, కొన్ని ఏమైనా ట్రిక్స్ చెప్పండంటే ట్రిక్స్ చెప్దామని ట్రై చేస్తున్నాను. But due to some reasons వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. నాకు నెగెటివ్ కామెంట్స్ ఏం పెడుతున్నారు? ఆమెకు చెప్పడం రాదు కావచ్చు, ఆమె బట్టి బట్టి చదివింది. అందుకే జాబ్ వచ్చింది అంటున్నారు. నిజంగా బట్టి పడితే అసలు జాబ్ వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. సరే ఒక జాబ్ వస్తది. రెండొస్తాయా? మూడొస్తాయా?
అంటే అనేవాళ్ళు మనల్ని ఎలాగైనా అంటారు. సో, వాటి గురించి మీరు అస్సలు పట్టించుకోవద్దు. మీరు, మీ లైఫ్, మీ చదువు, మీ దీని మీదనే కాన్సంట్రేట్ పెట్టండి. వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేరు. వేరే వాళ్ళు మన కోసం ఏమి చేయరు. ఏం జరిగినా నేను చెప్పినా అట్లా అయితదని అంటారు. మంచి జరిగినా వాళ్ళే అంటారు. చెడు జరిగినా వాళ్ళే అంటారు. సో, ఎవరి గురించి ఆలోచించకుండా మీ స్టడీస్ మీద కాన్సంట్రేట్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching this video. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.